హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇది వచ్చేసి గురువారం రోజు నైట్ తీసిన వీడియో అండి. నైట్ ఇంకా నేనైతే ఫ్రెష్ అయిపోయి దీపారాధన చేసేసుకొని కాస్త అమ్మవారికి ధూపం అది వేసేసి ఇంకా సరే గోంగూర అయితే ఒలుచుకుందాము అని కూర్చున్నాను. ఆల్రెడీ నేను చాలా డల్గా ఉన్నాను. నాకు తెలుస్తోందనమాట నేను డల్గా ఉన్నాను, లైట్ ఫీవరిష్గా ఉంది, విపరీతమైన బాడీ పెయిన్స్ ఉన్నాయి. నా మొహం చూడంగానే ఆల్రెడీ కృష్ణను మా వారు కనిపెట్టేశారు, ఏమైంది అలా డల్గా ఉన్నావు అని అడిగారు. ఏం లేదండి బాగానే ఉన్నాను అని చెప్తే, లేదు నీ మొహం చూస్తేనే అర్థమైంది నువ్వేంటో డల్గా ఉన్నావు అంటే, ఇప్పుడు నైట్ డిన్నర్ ఏం చేస్తున్నావు అంటే పెసరట్టుకి నానపోసాను, పెసరట్టు వేస్తాను అంటే, ఇప్పుడు ఏం వేస్తావులే వద్దు అన్నమే పెట్టేసేయి, నేను కూడా కాస్త అన్నమే తింటాను పిల్లలతో పాటు పర్వాలేదులే అన్నారు. సరే అని చెప్పి ఇంకా అన్నానికి పెట్టేసి వచ్చి ఇంక ఇక్కడైతే కూర్చున్నాను నేను. ఇక్కడ వీళ్ళు ముగ్గురు ఇదే మాట్లాడుకుంటున్నారు. సరే నేను కూడా ఇక్కడ కూర్చొని గోంగూర అయితే ఒలుచుకుంటూ కూర్చున్నాను. ఇంతకీ ఇక్కడ డిస్కషన్ ఏంటంటే, జీవన్ చేత అప్లికేషన్ అయితే ఫిలప్ చేయిస్తున్నామండి మేము. ఎందుకంటే వాడికి స్కూల్లో ఏదో ఇచ్చారట, అప్లికేషన్ ఫిలప్ చేసుకొని రమ్మని ఫామ్ ఇచ్చారు. అది చాలా రోజుల నుంచే బ్యాగ్లో పెట్టుకొని ఉన్నాడు. ఇంతకేంటంటే రేపు ఖచ్చితంగా సబ్మిట్ చేయాలి అని చెప్పారట. వాడేమో అన్నయ్య నువ్వు ఫిలప్ చేసి ఇచ్చేసేయి, లేకపోతే నాన్న నువ్వు ఫిలప్ చేసి ఇచ్చేయి అని చెప్పి చెప్తున్నాడు. ఈరోజు మా వారు కూడా తొందరగా వచ్చేసారు, ఇంకా బయటికెళ్ళి గుడికెళ్ళి బయటికెళ్ళి. అయితే మేము ఫిలప్ చెయ్యము, నువ్వు ఎప్పుడు నేర్చుకుంటావు, మేము చెప్తూ ఉంటాము, నువ్వే ఫిలప్ చెయ్యి అని చెప్పి మొత్తం మీద పంతం పట్టి వాడిని కూర్చోబెట్టించి వాడి చేత అప్లికేషన్ అయితే ఫిలప్ చేయిస్తున్నాము. అంటే క్యాపిటల్ లెటర్సా స్మాల్ లెటర్సా ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా, సర్నేము ఇలాంటివన్నీ, ఇంకా అవన్నీ చూసి వాడికి చెప్పి ఫిలప్ చేపిస్తున్నాము. ఫస్ట్ టైం కదా, వాడు కూడా కాస్త కంగారు పడుతూ ఏదో మొత్తం మీద ఇంకా కాస్త కామెడీగా ఏమో చెప్పాడు, ఇంకా జోకులు. ఇక మొత్తం మీద అయితే ఫామ్ ఫిలప్ చేసుకుంటూ కూర్చున్నాడు అనమాట. అయితే మొత్తం మీద అయితే ఇంకా వాళ్ళ చేతే చేపించామండి. ఎందుకంటే పిల్లలకి కూడా అన్ని విషయాలు తెలియాలి కదా. ఇప్పుడు రేపు ఫ్యూచర్లో వాళ్ళు చదువుకున్న తర్వాత ఎలాగో వస్తాయి అనుకోండి, ఆ కాన్ఫిడెంట్ అనేది ఇప్పటి నుంచి కూడా వాళ్ళకి రావాలి కదా. ఎంతసేపు నాకు రాదు, నేను చెయ్యలేను, నా వల్ల కాదు, ఇలాంటి మాటలే వాళ్ళతో కంటిన్యూ చేయకూడదు. కాబట్టి ఏం కాదు నాన్న నువ్వు చెయ్యగలవు, అంతగా అయితే ఫస్ట్ పెన్సిల్తో ఫిలప్ చెయ్యి, నీకు మిస్టేక్స్ ఏమన్నా వస్తే అప్పుడు రబ్ చేసి మళ్ళీ పెన్తో రాసుకోవచ్చు కదా అని చెప్పి ఈ రకంగా ఐడియా ఇస్తూ వాడికి కాస్త వాడిని పుష్ చేసి కానివ్వరా ఏం కాదు అని చెప్పి మొత్తం మీద వాడిలో ధైర్యం నింపి ఫామ్ అయితే ఫిలప్ చేయించాము. పిల్లలకి నేర్పించాలండి ఏదైనా సరేను. మాకెలాగూ మాకు అంత పెద్ద చదువులు లేవు, మాకంత రాదు కాబట్టి మేమిద్దరం అయితే అదే అనుకుంటాము. ఈ చిన్న చిన్నవి మొదలుపెట్టి వాళ్ళతో వాళ్ళు సొంతంగా సెల్ఫ్ కాన్ఫిడెంట్ డెవలప్ చేసుకోవడానికి, వాళ్ళల్లో వాళ్ళు చేసుకోవడానికి అని చెప్పనని మేమైతే ఈ విధంగా వాళ్ళనే చేయమంటాము. కృష్ణకు ఆల్రెడీ వచ్చేసాయి కొన్ని కొన్ని, దాంతో ఏంటంటే వాడు షార్ప్గానే ఉంటారు పిల్లలిద్దరూ, వాడు చేస్తాడు. ఇంక ఇక్కడ కూడా పంతం పట్టి ఇంకా జీవన్ చేతే ఫిలప్ చేయించేస్తున్నాము మొత్తం మీద. ఇంకా ఫామ్ అయితే ఫిలప్ చేశాడు. ఇంకా కొంచెం సేపు కామెడీ నడిచింది. ఇంకా నాకు ఇది మంచి మూమెంట్, క్యూట్ మూమెంట్ అని చెప్పి ఒక షార్ట్ వీడియో కూడా పెట్టాను నేను, బాగుంది అని చెప్పి సరదాగా. ఇంకా నైట్ అయితే అన్నమే వండేసాను కదా, ఇంకా అందరము డిన్నర్ చేసి అయితే పడుకున్నామండి. ఇంకా దోశలు అయితే వేయలేదు, ఇంకా నాకైతే అస్సలు ఓపిక లేదని చెప్పి ఆ పిండిని ఫ్రిడ్జ్లో పెట్టేశాను. మా ఊళ్ళో చాలా వరకు చాలామందికి డెంగ్యూ జ్వరాలు, అలాగే టైఫాయిడ్ జ్వరాలు, ఎక్కడ విన్నా ఎవరి నోట్లోంచి విన్నా కూడా ఇలాంటివే వినిపిస్తూ ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఏంటో కొత్తగా వేళ్ళు కాళ్ళు నొప్పులు వస్తున్నాయట జ్వరం వచ్చి. దానివల్ల ఏంటంటే నీరసం అయిపోతుంది. ఆ పెయిన్స్ అనేవి దగ్గర దగ్గర 3 వీక్స్ వరకు ఉంటాయి అని చెప్పి వింటున్నాము. దాంతో నాకైతే కొంచెం కంగారు వేసేసింది. ఇంకా నైట్ అన్నం తినేసి కాస్త ట్యాబ్లెట్ అది వేసుకొని అయితే పడుకున్నాను నేను. ఇంకా తెల్లవారితే శుక్రవారము, శ్రావణ శుక్రవారం కదా అని చెప్పి ఇంకా ఉదయాన్నే లేచేశాను. లేచేసి ముందు ముగ్గు అయితే వేసేసాను బయట గుమ్మంలో. ఇంకా మా వారు కూడా గుడికి అయితే బయలుదేరుతున్నారు. ఆల్రెడీ కాఫీ కలిపి ఇచ్చేసాను. ఈరోజు బాగా వర్షం పడింది మాకు నైట్, తెలియలేదు అసలు వర్షము పడింది. రాత్రి ఎప్పుడు స్టార్ట్ అయిందో కూడా తెలియదు. ఇంకా వాన పడింది. సరే కొంచెం లేటుగా వెళ్తున్నారు. ఇంకా కృష్ణ కూడా వెళ్తున్నాడు అనమాట, కాస్త లేట్ అయింది కదా అని చెప్పి ఇంకా వాడు కూడా వెళ్ళాడు. ఇంకా వీళ్ళిద్దరూ అయితే వాడు పాలు తాగేశాడు, ఈయన కాఫీ తాగి వీళ్ళు గుడికి అయితే బయలుదేరారు. ఇంకా నేను చిన్నోడు ఇద్దరం ఉన్నాము. కాకపోతే నేను బట్టలు తీయడం బద్దకిస్తే ఇగో ఇలాగే ఉంటుందండి పరిస్థితి. అనుకోకుండా వర్షం పడింది. నేనేమో నిన్న బట్టలు బోల్డ్ బట్టలు ఆరేసానా, అంత వర్షం అసలు వర్షం వస్తుంది అన్న ఆలోచనే లేదు నాకు, పడదులే అని అనుకున్నాను. ఇదిగో చూడండి బట్టలన్నీ తడిచిపోయాయి, గాలికి ఎగిరిపోయి కింద పడిపోయాయి కొన్ని. అవన్నీ పూర్తిగా తడిచిపోయి మళ్ళీ మట్టి మట్టి అయిపోయాయి. పొద్దునే నిద్ర లేవంగానే అసలు అవన్నీ చూస్తే చాలా చికాకు వచ్చేసింది నాకు. అబ్బా ఇప్పుడు ఇవన్నీ మళ్ళీ జాడించుకోవాలా, మళ్ళీ ఉతుక్కోవాలా అని చెప్పి కొంచెం విసుగ్గా అనిపించింది. అందులోనూ ఇవాళ మార్నింగ్ నాకు ఓపిక లేదు కదా, నైట్ కూడా నేను ఇంకా కాస్త డోలోను పెయిన్ కిల్లరు వేసేసుకున్నాను. ఎందుకైనా మంచిది, లైట్గా ఉన్నప్పుడే మనం జాగ్రత్తగా ఉండాలని నిన్న వీడియోలో కూడా నేను షేర్ చేశాను కదా. ట్యాబ్లెట్ అయితే వేసేసుకొని పడుకున్నాను. పొద్దున కొంచెం లేవలేకపోయాను, కొంచెం లేటుగా లేచాను. కానీ కొంచెం పెయిన్స్ అవి అయితే బాగా ఉన్నాయి. నేనేం చేశానంటే రాత్రే ఇది టైగర్ బాము మొత్తం విపరీతమైన తలనొప్పి వచ్చేస్తుంది. ఇంకా చక్కగా అప్లై చేసేసుకొని మెడకి, చేతులు అన్నీ నొప్పులుగా ఉన్నాయి, ఫింగర్స్ ఇవన్నీ. ఇక చక్కగా టైగర్ బామ్ అప్లై చేసుకుని పడుకున్నాను ట్యాబ్లెట్లు వేసుకొని. దాంతో కొంచెం ఫీల్ బెటర్ అనిపించింది పొద్దున. ఇంకా పిల్లలకి రెగ్యులర్గా జిందా తిలిస్మాత్ ఇస్తా అని చెప్పా కదా, ఇంక ఇక్కడ జీవన్ ఏమో స్నానం చేసి వచ్చేసాడు. ఇంకా వాడికి జిందా వేసి పాలైతే ఇచ్చేసాను. నేను కూడా ఇంక ఇవాళ కాఫీ తాగుతున్నాను, అందులో కూడా కాస్త జిందా వేసుకొని తాగేసేస్తున్నాను. కొంచెం బాగా తలనొప్పిగా ఉంది, అనీజీగా అయితే ఉంది, బాగా తెలుస్తోంది పెయిన్స్ అవి. ఇంక ఇప్పుడు మళ్ళీ బ్రేక్ఫాస్ట్ కూడా చేసి ఇంకొక డోస్ ట్యాబ్లెట్ వేసేసుకుంటే బాగానే ఉంటుందిలే అని అనిపించింది. ఎందుకంటే లాస్ట్ మంత్ 103 ఫీవర్ తోటి చాలా సఫర్ అయ్యాను కదండి నేను, దగ్గర దగ్గర 15 డేస్. అందులోనూ బ్లడ్ ఏమో 8% ఉంది, బ్లడ్ తక్కువ ఉంది, ఈ కాంప్లికేషన్స్ అన్నీ ఉన్నాయి. కొంచెం ఆ ఫీవర్ తగ్గి నేను మళ్ళీ నార్మల్ అవ్వడానికి ఒక 15 డేస్ పట్టింది. దాని తర్వాత ఏమో ఆ ఇంజెక్షన్స్ వేసుకున్న చేతులేమో నొప్పులు వచ్చేసాయి కదా అప్పుడు గడ్డలు కట్టేసేసి, అది తగ్గడానికి మళ్ళీ ఒక వారం 10 రోజులు పట్టింది. ఇప్పుడు అందులోంచి తేరుకొని మొన్న మొన్ననే కాస్త రిలీఫ్ అవుతూ ఉన్నాను. మళ్ళీ ఇప్పుడు ఫీవర్ అంటే అయ్య బాబోయ్, నేను సఫర్ అవ్వడం ఏమో కానీ నాతో పాటు పిల్లలు మా వారు చాలా ఇబ్బంది పడతారు అనేది తలుచుకుంటేనే నాకు చాలా టెన్షన్ వేసేస్తూ ఉంటుంది. దాని గురించి అని చెప్పి అసలు నేను 2 రోజుల నుంచే కాస్త ట్యాబ్లెట్లు వేసుకుంటూ, ఇంక ఈ జిందా అయితే కంపల్సరీ పొద్దున సాయంత్రం తాగుతూ, ఇంకా ఏదో నిన్నైతే నిజంగా భయపడిపోయాను, మళ్ళీ ఫీవర్ వచ్చేసిందా అని చెప్పి అన్నంతగా భయం వేసింది. ఇప్పుడు కూడా లిటరలీ అస్సలు ఒళ్ళు నొప్పులుగా ఉంది, చాలా నడుము నొప్పి, కాళ్ళు నొప్పులు, చేతుల నొప్పులు, అసలు చేయలేకపోతున్నాను. ఇంక ఉదయం కూడా చాలా హడావిడిగా అయితే పనులు అస్సలు చేయలేకపోయాను. ఇంకా పిల్లలు కూడా అడ్జస్ట్ అయిపోయారండి. ఇంకా కూర కట్ చేసుకొని చేసుకోవాలంటే కూడా నాకు నైట్ ఏమీ రెడీ చేసుకోలేదు. ఇంకా గోంగూర ఒక్కటి తయారు చేసి పెట్టాను, ఒలిచేసి పెట్టాను. ఇంకా అది పచ్చడి అయితే చేయాలి. ఇంక ఇది వచ్చేసి మెడ బాగా లాగేస్తుంది తలనొప్పి వల్ల. సరే ఎలాగో అలాగంటే పిల్లలు కూడా కాంప్రమైజ్ అయిపోయారు. సరే ఏం పర్లేదమ్మా, నీకు ఏది వీలైతే అదే చేసి పెట్టు, తీసుకెళ్తాము అని అన్నారు. ఇంకా వాడేమో స్నానం చేసి వచ్చాడు కదా, ఇంకా దీపారాధన చేయడానికి రెడీగా ఉన్నాడు. నేను కూడా ఇంకా వెంటనే కాఫీ తాగాక ఫ్రెష్ అయిపోయి వచ్చి ఇంకా ఈ గదులన్నీ ఊడ్చేసానండి. అయితే ఇక్కడ మీకు ఒక చిన్న విషయం చెప్తాను. నన్ను కామెంట్లలో అడిగారు, అక్క మేము స్నానం చేసేసిన తర్వాత ఇంట్లో పనులన్నీ చేసుకోవచ్చా, చేసుకుంటే పర్వాలేదా, మళ్ళీ అన్నీ ముట్టుకొని దీపారాధన చేసుకోవచ్చా అని అడిగారండి. శుభ్రంగా చేసుకోవచ్చండి, ఏం పర్వాలేదు. వంట చేయడానికి ముందు మనం స్నానం చేస్తాం కదా, మరి పనులన్నీ చేసుకొని స్నానం చేసి వచ్చి వంట చేస్తే మరి లంచ్ బాక్సులకి లేట్ అయిపోతుంది కదండి. అందుకు ఫస్ట్ స్నానం చేసి వచ్చేసిన తర్వాత మనం ఒక పక్క వంట చేసుకుంటూ ఒక పక్క గదులు ఊడ్చుకోవడము, మనం పనులు అంట్లు తోముకోవడమే కానీ మిగిలిన పనులన్నీ కూడా బేషుగ్గా చేసుకోవచ్చండి, ఏమీ తప్పులేదు. దీపారాధన కూడా చేసుకోవచ్చు. తర్వాత ఒక్క పక్క బట్టలు మాత్రం మనం నిద్ర లేచిన వెంటనే మడత పెట్టేస్తాం కాబట్టి ఇంకా వాటి జోలికి ఎలాగూ వెళ్ళం కదా. కాబట్టి గదులు ఊడ్చుకోవడం, అంట్లు చేసుకోవడం ఇవన్నీ చేసుకున్న తర్వాత మనం దీపారాధన అయితే చేసుకోవచ్చు, తప్పేమీ లేదు నాకు తెలిసినంత వరకు. ఇంకా నేనైతే ఇక్కడ కొంచెం వాతావరణం కూడా వర్షం పడి చల్లచల్లగా ఉందని చెప్పి ఘాటుగా రసం అయితే పెట్టేశాను, టమాటా వేసి చారు. అందులో పప్పు కట్టు వేసి పెడితే చాలా బాగుంటుందండి చారు. ఇంకా అది పెట్టేసి ముద్దపప్పు అయితే పెట్టాను. ఇంకా పిల్లలు అన్నారు, అమ్మ హడావిడి పడకు, మేము చారన్నం తినేసేసి ముద్దపప్పు పట్టుకెళ్ళిపోతాం ఇవాళకి, ఇంకా బ్రేక్ఫాస్ట్కి కూడా నువ్వేమీ హైరాణం పడకమ్మా, నువ్వు నిదానంగా చేసుకో పనులు అని అయితే చెప్పారు. సరే నాన్న, చేయడం అయితే చేస్తాను, చూడండి వీలైతే తినేసి వెళ్ళండి రెడీ అయిపోతే, లేకపోతే గిన మీరు అన్నట్టుగా అవే పట్టుకెళ్ళండి అని అయితే చెప్పాను. కానీ ఇంకా బ్రేక్ఫాస్ట్కి ఆ పెసరపప్పు రుబ్బడం అయితే నా వల్ల కాలేదండి పొద్దున. అంటే ఎక్కువ హడావిడిగా ఫాస్ట్గా పని అయితే చేయలేకపోయాను, కాస్త స్లోగా చేసుకుంటూ వచ్చాను. ఇంకా పిల్లలేమో అది పట్టుకొని ఇంకా వెళ్ళారు. అక్కడికే పాపం కృష్ణకైతే ఇవాళ 8:20 అయిపోయింది, వాడు హడావుడి పడుకుంటా బయలుదేరాడు. ఇంకా నాదే లేట్ అయిపోయింది లంచ్ బాక్స్ పెట్టడము. సరే పప్పన్నము పెరుగన్నము పెట్టేశాను. ఇంక ఇవాళకి పట్టుకెళ్ళారు. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను ఈ గోంగూర పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ముందే చేసుంటే కాస్త బాక్స్లో పట్టుకెళ్ళే వాళ్ళు. కానీ కృష్ణ అయితే ఎక్కువగా పచ్చళ్ళు ప్రిఫర్ చెయ్యడు, వాడికి ఎప్పుడు కూరే కావాలని అంటాడు. సరే ఇవాళకి పర్వాలేదు, అడ్జస్ట్ అయిపోయి వెళ్ళారు. పచ్చడి నన్ను కామెంట్లో అడిగారు, అక్క మీరు గోంగూర పచ్చడి కూడా ఎలా చేస్తారో ఒకసారి చూపించండి అని అడిగారు కదా. నా స్టైల్లో నేను ఏ విధంగా చేసుకుంటానో చెప్తానండి, చాలా బాగా యూజ్ అవుతుంది మీకు, టిప్గా చెప్తాను నేను. నూనె వేడయిన తర్వాత ఆవాలు మెంతులు వేయించుకోండి. వేగిన తర్వాత కారంకి సరిపోయే ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, ఇంగువ వేసి వేయించేసాక ఆ పోపు అంతా ఒక బౌల్లోకి తీసేసుకుందాము. మీకు ఆయిల్ ఎక్కువ అయ్యింది అని అనిపిస్తే అందులోదే ఆయిల్ కొంచెం మళ్ళీ అదే బాండ్లీలో వేసుకోండి. లేదు సమంగా వేసుకుంటాం మేము అనుకుంటే అలా ఉంచేసుకోండి. తర్వాత నూనెలో కొద్దిగా నూనె వేసుకొని బాండ్లీలో అందులో కొంచెం పసుపు అలాగే ఉప్పు వేసేసి కడిగేసి ఆరబెట్టిన గోంగూరని ఇందులో వేసేసి వేయించుకోవాలి. మూత పెట్టక్కర్లేదండి, మూత పెట్టామంటే వాటర్ వచ్చేస్తుంది, మనం ఉప్పు వేస్తాం కాబట్టి. మూత పెట్టకుండానే జస్ట్ మనం దగ్గరే ఉండి ఒక 2 నిమిషాలు కలిపితే చాలు, గోంగూర అనేది మగ్గిపోతుంది చక్కగా. కొంతమంది డ్రైగా చేసుకుంటారు, బాగా డ్రైగా, బాగా తడి ఆరిపోయిన తర్వాత గోంగూరని ఈ విధంగా వేయించేస్తారు. అలాంటప్పుడు మనం నూనె లేకుండా వేయాలి మూకుట్లో. నూనె వేసామంటే మాత్రం మనకి వాటర్ వచ్చేస్తుంది. నూనె లేకుండా వేస్తే బాగా డ్రైగా వస్తుంది. మీరు తీసుకునే గోంగూర క్వాంటిటీని బట్టి పచ్చడి కొంచెం అయితే ఇలా చేసేసుకోవచ్చు. ఎక్కువ పచ్చడి అయితే గిన మీరు అస్సలు నూనె వేయకుండా వేయించుకోండి మూకుట్లో. తర్వాత ఇక్కడ చల్లారిపోయిన పోపు అంతా నేను మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ పోపులో కొద్దిగా పోపు అయితే తీసి బౌల్లో పక్కన పెట్టేస్తున్నాను. ఎందుకు అంటే ఇప్పుడు గోంగూర మనకి పుల్లగా ఉంటుంది అనే విషయం తెలుసు, కాకపోతే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే నాకు చాలాసార్లు ఇలా ఎక్స్పీరియన్స్ అయిన తర్వాత ఈ ఐడియా వచ్చింది. పుల్లగా ఉంటుంది కదా, ఇంత గోంగూర ఉంది కదా అని చెప్పి మిరపకాయలు అవి వేయించేసేసి పచ్చడి అయితే చేసేసేదాన్ని. తీరా అది గ్రైండ్ చేసిన తర్వాత చాలా కారం అయిపోయేది పచ్చడి. అది పుల్లగా ఉంటుంది అని అనుకుంటాం మనం, కానీ అది మగ్గిన తర్వాత చాలా కొంచెం అయ్యింది. ఆకుగా ఉన్నప్పుడేమో ఇంత క్వాంటిటీ ఉంది కదా అని అనిపిస్తుంది. అలాంటప్పుడు మనం కారం తగ్గినా యాడ్ చేసుకోవచ్చు, కానీ కారం పెరిగితే మాత్రం మనం ఏం చేయలేం కదండి. అందుకు ఈ విధంగా కొంచెం పోపు అనేది తీసి పక్కన పెట్టేసేసుకొని ఆకు వేసి గ్రైండ్ చేసేసామంటే మనకి పచ్చడి ఎంత కారం కావాలో మనకి తెలుస్తుంది కదా. ఒక్కసారి టేస్ట్ చూసుకొని మనం అవసరమైతే ఈ కారం కొద్దిగా అందులో వేసి మళ్ళీ కలుపుకోవచ్చు, లేదా మొత్తమైనా వేసి ఒకసారి మిక్సీ వేసుకోవచ్చు. లేదు అసలు కారం కరెక్ట్గా సరిపోయింది అంటే ఈ కారంని మనం పక్కన పెట్టేసేయచ్చు కదా. ఏమంటారు, ఎక్కువైతే మనం ఏదైనా చెయ్యొచ్చా అంటే చెయ్యలేము. తక్కువైతే మాత్రం యాడ్ చేసుకోవచ్చు. అందుకు నేను 1-2 సార్లు మిస్టేక్ అయిన తర్వాత ఇంక అప్పటి నుంచి నేను గోంగూర పచ్చడి అయితే ఈ విధంగా చేస్తూ ఉంటాను. నాలాగా మీకు కూడా ఎప్పుడైనా ఇలాంటి ఎక్స్పీరియన్స్ అయ్యి ఉంటే మాత్రం మీకు అర్థమవుతుంది. అది పుల్ల గోంగూర ఇంత ఆకు కనిపిస్తుందని చెప్పి మనం ఓ పచ్చిమిరపకాయలు వేసేసి పోపు వేయించుకుంటాం, తర్వాత చాలా కారం అయిపోతూ ఉంటుంది కదా. ఇంకా మొత్తం మీద పచ్చడి అయితే చక్కగా టేస్టీగా రెడీ అయిపోయింది. ఇంకా నేను దాన్ని అయితే ఒక డబ్బాలో పెట్టి పెట్టేస్తున్నాను. ఇలా చేస్తే ఏంటంటే మనం తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నా కూడా డబ్బా అయితే బాగుంటుంది కదా, ఫ్రిడ్జ్లో ప్లేస్ కూడా కలిసి వస్తుందని చెప్పి ఈ విధంగా పెడుతున్నాను. తర్వాత వచ్చేసి అన్ని రోజులు ఉండదులేండి, చేసిందే కొంచెం క్వాంటిటీ, 2 రోజులు అయ్యేపోతుంది పచ్చడి. ఇంకా పచ్చడి రెడీ అయిపోయింది కదా. మరి మిగిలిపోయిన పోపుని ఏం చేస్తావు భార్గవి, మరి అది పక్కన పెట్టేశావు కదా అని మీరు అనొచ్చు. ఆ పోపుతో కూడా చాలా రకాలుగా చేసుకోవచ్చండి, నేను మీకు చెప్తాను. నేను ఇప్పుడు ఆ మిగిలిన పోపులో ఇప్పుడు నేను ఇవాళ ఏం చేశానంటే, ఫ్రిడ్జ్లో నా దగ్గర ఎప్పుడు ఉప్పు పసుపు వేసిన చింతకాయ తొక్కు ఉంటుంది, అలాగే ఉసిరికాయ ఉంటుంది, పండుమిరపకాయ ఉంటుంది, ఇవన్నీ కూడా ఉంటాయి. అవన్నీటిలో మనం ఏదో ఒకటి వేసి గ్రైండ్ చేసుకోవచ్చు కదా. పండుమిరపకాయ అంటే వేయలేం కానీ ఉసిరికాయ పచ్చడి కానీ, లేదా నేనైతే ఇప్పుడు చింతకాయ తొక్కు వేసి గ్రైండ్ చేస్తున్నాను. ఇదే పోపు కదా, సేమ్ పోపు. లేకపోతే మనం ఇందులో చింతకాయ కూడా వద్దు, పచ్చళ్ళు ఇలాంటివి వద్దు అనుకుంటే అదే చింతకాయ ఉసిరికాయ వేసి గ్రైండ్ చేసుకోవచ్చు. అవి వద్దు అనుకుంటే పచ్చి కొబ్బరి ముక్కలు కొన్ని వేసేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసి పైనుంచి పోపు పెట్టేసుకుంటే కొబ్బరి పచ్చడి రెడీ అయిపోతుంది. లేదు అంటే దోసకాయ వేసుకోవచ్చు, లేకపోతే కీరా దోసకాయ వేసుకోవచ్చు. అవన్నీ ఏదైనా పచ్చడి గ్రైండ్ చేసుకొని పైనుంచి కొద్దిగా మినపప్పు, ఆవాలు, ఇంగువ పోపు పెట్టుకుంటే చక్క టేస్టీగా పచ్చడి అయితే ఇంకొక పచ్చడి రెడీ అయిపోతుంది. కానీ గోంగూర పచ్చడి చేసేటప్పుడు నేనైతే ఈ విధంగా కంపల్సరీగా కొంచెం కారం పక్కన పెట్టే చేస్తానండి. ఎక్కువైతే నేనేం చేయలేను, కానీ తగ్గితే మళ్ళీ దాన్ని యాడ్ చేసి మిక్సీ వేయగలను అని చెప్పనని ఎప్పటి నుంచో నేను ఈ పద్ధతినే ఫాలో అవుతూ ఉంటాను. ఇలా గోంగూర పచ్చడి చేసి పెట్టేసుకొని సన్నగా ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి పిల్లలకి కలిపిస్తే చాలా ఇష్టంగా తింటారండి. పాపం ఇవాళ లంచ్ బాక్స్ అదే అనుకున్నారు, కానీ మిస్ అయ్యింది. అంటే నైట్ ఒలిచాను కదా, అప్పుడే అడుగుతారనమాట, అమ్మ రేపు ఏం చేస్తున్నావు అని చెప్పి. సరే రాత్రికి వచ్చాక అన్న తినిపించాలి ఇంకా సరే అని చెప్పినాను. ఇంక ఇవాళ మార్నింగ్ నేను కాఫీ తాగాను. యాక్చువల్లీ రోజు గ్రీన్ టీ తాగుతాను మార్నింగ్, ఇంకా అది తాగలేదు కదా అని చెప్పి ఇప్పుడైతే తాగుతున్నాను. ఇంకా గ్రీన్ టీ అయితే తాగేసేస్తున్నానండి కూర్చొని హాయిగా పీస్ఫుల్గా. నేనైతే నా పని అంతా కంప్లీట్ అయిపోయింది. లంచ్ అయితే సింపుల్గా ప్లాన్ చేశాను ఇవాళ. కాస్త ఓపిక వచ్చాక మళ్ళీ ఏదో ఒకటి చేసుకుందాంలే అని చెప్పనని కొంచెం కేర్ తీసుకోవాలని అయితే భయమేస్తుంది. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తానండి. Thank you for watching అండి. Bye bye.